Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో ఇప్పటికే సూపర్ 6 పథకాలలో 4 పథకాలు అనేది కూడా అమల్లోకి తేవడం జరిగింది. ఈ పథకాలతో పాటు ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక అంశాలను అయితే విడుదల చేసింది. ఇక తొలి సంతకం అనేది కూడా రుణమాఫీకి సంబంధించి సంతకం అనేది కూడా చేయబోతున్నారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇతర రాష్ట్రాల్లో దృష్టిలో పెట్టుకొని రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల వరకు రుణం అనేది కూడా జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని, ఖచ్చితంగా ఈ తేదీలోపు ప్రతి రైతు కూడా ఇలా చేయాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలన్నీ కూడా ప్రతి రైతు కూడా పొందుతుండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కండిషన్స్ అయితే పెట్టింది. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సరే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న సూపర్ 6 పథకాల కంటే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి తొలి విడత నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీని మేరకు మొదటగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, తల్లికి వందనం పథకానికి సంబంధించి మే నెలలో విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలు, తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థులు ఒక్క కుటుంబంలో ఎంతమంది పిల్లలు అయితే చదువుకుంటున్నారో 1వ తారీఖు నుంచి 12వ తరగతి వరకు ఎవరైతే పిల్లలు చదువుతున్నారో ఆ యొక్క పిల్లల తల్లుల ఖాతాలలో కూడా 15,000 రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మే నెలలో డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఈ పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి కూడా ఏపీ కూటమి ప్రభుత్వం ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు రుణమాఫీ 50,000 నుంచి 75,000 వరకు, 75,000 నుంచి 1,00,000 రూపాయల వరకు గోల్డ్ లోన్కి సంబంధించి, పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి ఎవరైతే రైతులు రుణాలు పొంది ఉన్నారో ఆ రుణాలు తీసుకున్న వాటికి సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా రైతులందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక అర్హుల విషయానికి వస్తే ఎవరెవరిని అర్హులుగా ప్రకటిస్తారంటే ఎవరైతే రైతులు సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీ అనేది కూడా తిరిగి చెల్లిస్తూ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా పొంది ఉన్నారో, అంతేకాకుండా గోల్డ్ లోన్కి సంబంధించి 1,00,000 రూపాయల లోపల ఎవరైతే బ్యాంకులో రుణాలు అనేది కూడా పెట్టి ఉన్నారో ఆ యొక్క రైతుల్ని పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి కూడా 2 లక్షల లోపల డబ్బులు అనేది కూడా బ్యాంకు ఖాతాల్లో కూడా తీసుకుని ఉండాలి. ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు సంబంధించి కూడా ప్రూఫ్లు అనేది కూడా కావాలి. సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అంశాలు అనేది కూడా తెలిపింది. ఇక అసెంబ్లీ సమావేశంలో కూడా ఈ పథకానికి సంబంధించి కొన్ని మాటలైతే చర్చలు అయితే జరపడం జరిగింది. కేబినెట్ నిర్ణయం కూడా త్వరలోనే తీసుకుంటామని, జీవో అనేది కూడా విడుదల చేసి రైతుల అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొన్ని కీలకమైన అప్డేట్లు అనేది కూడా విడుదల చేస్తున్నారని, కౌలు రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ కౌలు రైతులకు కూడా డబ్బులు పడేలా ఈ పోర్టల్ తీసుకొచ్చామని, ఆ ఈ పోర్టల్లో ఒకవేళ కార్డులు అనేది కూడా కలిగినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ పోర్టల్లో వారి వివరాలు అనేది కూడా నమోదు చేసుకుంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపింది. ఇప్పటికే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందంజలో ఉంది. మొత్తానికి ఇప్పటికే దీపం పథకం ద్వారా మహిళల ఖాతాలలో కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ, డబ్బులు కట్టిన వెంటనే, డిపాజిట్ చేసిన వెంటనే 2 రోజుల్లో కల్లా వారి యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ అవడం జరుగుతుంది. ఇక రెండవ సిలిండర్కి సంబంధించి కూడా మనకి సరైన అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. మార్చి 31వ తారీఖు వరకు ఈ దీపం పథకానికి సంబంధించి ఒకటో సిలిండర్కి సంబంధించి బుక్ చేసుకోవాలని, మార్చి 31 తర్వాత రెండవ సిలిండర్ బుక్ చేసుకుని మహిళల ఖాతాలలో కూడా ఆ యొక్క డబ్బులు అనేది కూడా నేరుగా ఎటువంటి లంచం లేకుండా 2 రోజుల్లో తీసుకున్న 2 రోజుల తర్వాత ఏ ఏ మహిళల ఖాతాలలో గ్యాస్ బుక్ వాళ్ళ పేరు మీద ఉంటుందో ఆ యొక్క మహిళల ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవుతాయి. ఇక దీపం పథకం ద్వారా కొన్ని వేల మహిళల ఖాతాల్లో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులైతే విడుదలయ్యాయి. మరొకటి వచ్చి పెన్షన్లకు సంబంధించి కూడా అర్హత కలిగినటువంటి వారందరికీ 4,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తుంది. 4,000 రూపాయలు, అదేవిధంగా 6,000 రూపాయలు వివిధ వారి యొక్క కేటగిరీలను బట్టి వారి యొక్క ఖాతాలకి, అదేవిధంగా ప్రతి నెల కూడా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్లు అనేది కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక సూపర్ 6 పథకాల్లో ఇప్పటికే 2 పథకాలని అమల్లోకి తీసుకొచ్చి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందంజలో ఉంది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మహిళలకి అదేవిధంగా ఏపీ రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు చేయాలని అయితే మన కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా మూడవ పథకానికి సంబంధించి కూడా అప్డేట్ అనేది కూడా బడ్జెట్ సమావేశం జరిగేటప్పుడు అసెంబ్లీలో కూడా ప్రసంగించడం జరిగింది. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలకు సంబంధించి బడ్జెట్ అనేది కూడా కేటాయించారు. 2025-2026 ఆర్థిక సంవత్సరానికి 6,300 కోట్లు అన్నదాత సుఖీభవ పథకానికి, 9,400 కోట్లు తల్లికి వందనం పథకానికి సంబంధించి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు ఈ రెండు పథకాలను కూడా మే మొదటి వారంలో నేరుగా అర్హత కలిగినటువంటి వారందరికీ డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి కూడా జీవో విడుదల చేశారు. బడ్జెట్లో కూడా ఇన్ని కోట్లు అనేసి కేటాయించడం జరిగింది. ఇక ఈ పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి కూడా రైతులకు జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా చర్చలు అయితే జరిగాయి. తొలి సంతకం కూడా త్వరలోనే ఏపీ కూటమి ప్రభుత్వం జమ చేయబోతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి తొలి విడత నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. మొత్తానికి కూడా 50,000 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు సకాలంలో రుణం అనేది కూడా తీసుకుని తిరిగి వడ్డీ చెల్లిస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలిపింది. కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే పథకాలకు సంబంధించి కూడా వారిని అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపింది. ఇప్పటికే చాలామంది రైతులను అనర్హులుగా గుర్తించారు. వారందరినీ కూడా తొలగించడం జరిగింది. ఇక నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ నిజమైన రైతులందరికీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలన్నీ కూడా అందుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి 14,000 మందిని తొలగించడం జరిగింది. దీపం పథకం ద్వారా ఈకేవైసీ చేయించుకొని గ్యాస్ ఆఫీసుల్లో కూడా దగ్గరలో ఉన్న గ్యాస్ సెంటర్లకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకొని మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఖాతాలలో కూడా దీపం పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ కాలేదు. వారందరినీ కూడా తొలగించడం జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించి కూడా 14,000 మందిని తొలగించారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఇప్పటికే కొన్ని కీలకమైన అప్డేట్లు అనేది కూడా ఇస్తున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పిఎం కిసాన్కి లింక్ అయి ఉంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి కూడా పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే పిఎం కిసాన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది రైతులకు 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇక ఆ 40 లక్షల మంది, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షల మంది రైతులను గుర్తించింది. మొత్తం 50 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయాలి. ఇక వీటి ఆధారంగానే రుణమాఫీకి సంబంధించి కూడా అర్హుల జాబితాను రెడీ చేసి రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులైతే జమ చేస్తామని కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శాసనసభ మండలిలో మాట్లాడుతూ కింజరపు అచ్చెన్నాయుడు గారు రైతులకు వారి యొక్క ఆర్థిక పరిస్థితులు అనేది కూడా గమనిస్తూ రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఖచ్చితంగా ఏ ఒక్కరిని కూడా ఊరికనే అనవసరంగా తీసివేయడం జరగదనైతే ఏపీ కూటమి ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తెలపడం జరిగింది. ఇక ఖచ్చితంగా నిజమైన రైతులను మాత్రమే గుర్తించి వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. రుణమాఫీకి సంబంధించి కూడా పదే పదే మాట్లాడడం జరిగింది. చర్చలు అనేది కూడా జరుగుతున్నాయి. త్వరలోనే దీనికి సంబంధించి కొత్త అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చాలామంది కొద్దిసేపు మాత్రమే చూస్తున్నారు. దయచేసి చివరి దాకా మీరు వీడియో అనేది కూడా చూసారంటే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుస్తుంది. వెంటనే కూడా ఒకవేళ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి వస్తే ఆన్లైన్లో వెంటనే దరఖాస్తు చేసుకోవడానికి మీకు పదే పదే వీలు ఉంటుంది. దయచేసి వీడియోని చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.